Viewers అందరికీ నమస్కారం. పార్ట్ వన్లో సిరీస్ రెజొనెన్స్ సర్క్యూట్స్ గురించి చూసాం. ఎప్పుడైతే రెజొనెన్స్ అనేది వచ్చిందో ఎఫెక్టివ్ రియాక్టెన్స్ అనేది జీరో అయిపోతుంది.
జస్ట్
సో ఆ పర్టికులర్ కండిషన్లో voltage and current through the circuit both will be in phase. మరి ఆ రియాక్టెన్స్ యొక్క అక్రాస్గా వోల్టేజ్ అనేది మ్యాగ్నిఫై అవుతుంది. దీన్నే క్వాలిటీ ఫ్యాక్టర్ అంటాం. ఈ మ్యాగ్నిఫై అయ్యేటువంటి వోల్టేజ్ కూడా దాదాపు హండ్రెడ్స్ ఆఫ్ టైమ్స్ అవుతుంది. సో ఇలా ఈ రెజొనెన్స్ ఫినామినాన్ వల్ల జరిగేటువంటి ఈ మ్యాగ్నిఫికేషన్ అనే దాన్ని మరి హై వోల్టేజ్లో టెస్టింగ్ టెక్నిక్స్లో వాడుకుంటాం. ఎక్కడైతే టెస్టింగ్ పర్పస్లో హై వోల్టేజ్ రిక్వైర్మెంట్ మనకు ఉందో అక్కడ ఇదిగో ఈ రెజొనెంట్ సర్క్యూట్స్ని వాడుకొని హై వోల్టేజెస్ని జనరేట్ చేసి టెస్ట్ చేయడానికి వాడతాం. ఇప్పుడు ఇదే విధంగా మనం ప్యారలల్ రెజొనెంట్ సర్క్యూట్ కనుక వచ్చినట్లయితే ప్యారలల్ రెజొనెంట్ సర్క్యూట్లో ఏముంటుంది? మన బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్ ఎలాగో ఉన్నాయి కదా, రెసిస్టెన్స్, ఇండక్టెన్స్ అండ్ కెపాసిటెన్స్, ఈ మూడు కూడా ప్యారలల్లో ఉంటాయి. మరి ప్యారలల్లో ఉన్నప్పుడు వీటికి ఏసీ సోర్స్ చేత ఎక్సైట్ చేస్తాం. ఎప్పుడైతే ఏసీ సోర్స్ చేత ఎక్సైట్ చేసి మరి ఇక్కడ ఏం జరుగుతుంది అంటే ఒక ప్యారలల్ సర్క్యూట్ని సిం మోర్ సింప్లిఫైడ్గా ఎనాలిసిస్ చూడాలి అంటే మనం అడ్మిటెన్స్ కాన్సెప్ట్ని తీసుకొస్తాం. అడ్మిటెన్స్ అంటే మరేం కాదండి, రెసిప్రోకల్ ఆఫ్ ఇంపిడెన్స్ అంతే. Reciprocal of impedance is admittance. So ఏదైనా ఒక ప్యారలల్ సర్క్యూట్ని సింపుల్గా క్యాలిక్యులేట్ చేసి దాన్ని అనాలిసిస్ చేయడానికి ఇంపిడెన్స్ కనుక్కునే బదులుగా అడ్మిటెన్స్ కనుక్కుంటాం. సో ఇంపిడెన్స్కి రెసిప్రోకలే అడ్మిటెన్స్, లేదా Y equal to admittance Y equal to one by Z. మరి ఇంపిడెన్స్ అంటే ఏమనుకున్నాం? రెసిస్టెన్స్ ప్లస్ రియాక్టెన్స్ అనుకున్నాం కదా. అదేవిధంగా ఇక్కడ అడ్మిటెన్స్ అనేటప్పటికీ కండక్టెన్స్ ప్లస్ ససెప్టెన్స్ అంటాం. ఇక్కడ ఈ ససెప్టెన్స్ అనేది రెసిప్రోకల్ ఆఫ్ రియాక్టెన్స్, కండక్టెన్స్ అనేది రెసిప్రోకల్ ఆఫ్ రెసిస్టెన్స్. మరి ఇంపిడెన్స్ కానివ్వండి, రెసిస్టెన్స్ కానివ్వండి, రియాక్టెన్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా ఓమ్స్ అనేవి యూనిట్స్ ఉంటాయి.
మరి అడ్మిటెన్స్ కానివ్వండి, కండక్టెన్స్ కానివ్వండి, ససెప్టెన్స్ కానివ్వండి, వీటికి మో యూనిట్గా ఉంటుంది. ఓ హెచ్ఎం ఓం అయితే ఎంహెచ్ఓ మో, తిరగదిప్పేయడం. సో ఈ విధంగా ప్యారలల్ సర్క్యూట్ అనేది ఎప్పుడైనా తీసుకున్నప్పుడు దాన్ని సింపుల్గా మరి సింప్లిఫై చేసి అనాలిసిస్ చేయడానికి అడ్మిటెన్స్ కాన్సెప్ట్ తీసుకొస్తాం. ఈ అడ్మిటెన్స్ కాన్సెప్ట్లో ఏమి లేదు, ఏ ఏ బ్రాంచెస్ అయితే ప్యారలల్లో ఉన్నాయో వాటి యొక్క ఇంపెడెన్సెస్ ఇన్వర్స్ చేసి Y equal to one by Z అన్నాం కదా, ఇన్వర్స్ చేసి రాసేసి ఈ మొత్తాన్ని కూడా కూడేస్తాం. ఎఫెక్టివ్ అడ్మిటెన్స్ అనేది sum of the individual admittances అవుతుంది when parallel connected elements or branches are there in the network. Simple. So admittance concept introduce చేసి ఒక ప్యారలల్ సర్క్యూట్లో ప్రతి బ్రాంచ్లో ఉన్నటువంటి ఇంపెడెన్స్ని అడ్మిటెన్స్గా మార్చుకొని ఈ మొత్తం అడ్మిటెన్సెస్ని కలిపేసినప్పుడు మనకు వచ్చేదే resultant admittance of the particular parallel circuit. So ఇప్పుడు ఈ ప్యారలల్ సర్క్యూట్లో రెజొనెన్స్ అనేది ఎప్పుడు వస్తుంది అంటే సోర్స్ యొక్క ఫ్రీక్వెన్సీని మనం మార్చుతూ వెళ్ళినప్పుడు ఒకానొక ఫ్రీక్వెన్సీ దగ్గర ఈ అడ్మిటెన్స్లో ఉన్నటువంటి ఎఫెక్టివ్ ససెప్టెన్స్ అనేది సున్నా అయిపోతుంది. అదే imaginary part. Impedance Z equal to R plus J X అన్నాం కదా, జేఎక్స్ అనేది ఇమాజినరీ పార్ట్ కదా. అదేవిధంగా Y equal to G plus J B అన్నాం కదా, ఈ జేబీ అనేది మరి ఇమాజినరీ పార్ట్ కదా. సో ఎప్పుడైతే ఈ ప్యారలల్ సర్క్యూట్లో కూడా ఒకానొక ఫ్రీక్వెన్సీ దగ్గర, అదే మనం అప్లై చేసేటువంటి సోర్స్ యొక్క ఒకానొక ఫ్రీక్వెన్సీ దగ్గర ఎప్పుడైతే ఈ ససెప్టెన్స్ పార్ట్ అనేది జీరో అయిపోతుందో అప్పుడు మరి ప్యారలల్ రెజొనెన్స్ అనేది వస్తుంది. ఒక ఫ్రీక్వెన్సీ దగ్గర వస్తుంది. సో దాన్ని సింపుల్గా క్యాల్కులేట్ చేయడం, ఆ ఫ్రీక్వెన్సీని అవి చూస్తాం, ఏ టెక్స్ట్ బుక్లో అయినా ఉంటాయి. సో ఇప్పుడు మరి ఈ ఫ్రీక్వెన్సీ దగ్గర ఈ రియాక్టివ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కదా, ప్యారలల్లో కనెక్ట్ చేసి ఉన్నవి. ఈ ప్యారలల్ రెజొనెన్స్ కండిషన్లో ఏమవుతుందంటే ఇవి వీటి గుండా ఫ్లో అయ్యేటువంటి కరెంటు అనేది మ్యాగ్నిఫై అవుతుంది. Current magnification takes place in parallel resonant circuit. ఈ రియాక్టెన్స్ ఎలిమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో గుండా కరెంట్ మ్యాగ్నిఫికేషన్ జరుగుతుంది. అంటే కరెంట్ అనేది అమాంతం పెరిగిపోతుంది. ఇది ఎంత పెరుగుతుంది అంటే క్వాలిటీ ఫ్యాక్టర్ టైమ్స్ పెరుగుతుంది. ఈ క్వాలిటీ ఫ్యాక్టర్ అనేది మనం డిరైవ్ చేసినట్లయితే ఒక ఇండక్టివ్ సర్క్యూట్కి అయినట్లయితే, ఒక ఇండక్టర్కి అయినట్లయితే ఒమేగా ఎల్ బై are అవుతుంది. ఆ పర్టికులర్ సర్క్యూట్లో మరి ఎల్ అనేది inductance of that particular coil, R అనేది resistance included in the circuit. అదేవిధంగా ఒక కెపాసిటివ్ నేచర్ ఉన్న దానికి ఎట్లయితే వన్ బై ఒమేగా సిఆర్ అవుతుంది. సో ఈ క్వాలిటీ ఫ్యాక్టర్ టైమ్స్ పెరిగిపోయినటువంటి ఈ కరెంట్ ఏదైతే మ్యాగ్నిఫై అయిందో దీన్ని కూడా హై వోల్టేజ్ టెస్టింగ్స్లో వాడుకుంటాం. కేబుల్స్ని టెస్ట్ చేయాలనుకోండి, మనకి వాడేటువంటి అండర్ గ్రౌండ్ కేబుల్స్ కానివ్వండి, వీటిని టెస్ట్ చేయాలి అంటే ఎక్కువ మ్యాగ్నిట్యూడ్స్ ఆఫ్ కరెంట్ అనేది కావాలి. సో ఇలాంటి కరెంట్ని మరి జనరేట్ చేయాలి అంటే కన్వెన్షనల్ పద్ధతిలో వీలవ్వదు. కాబట్టి ఈ రెజొనెంట్ సర్క్యూట్స్ ఏవైతే ఉన్నాయో వీటిని వాడి వీటి ద్వారా హై మ్యాగ్నిట్యూడ్స్ ఆఫ్ కరెంట్స్ని జనరేట్ చేసి ఇలా వచ్చినటువంటి కరెంట్ ద్వారా మరి వీటిని కేబుల్స్ ఏవైతే ఉన్నాయో వీటిని టెస్ట్ చేయటం అనేది జరుగుతుంది. సో అన్నీ కూడా మరి సౌలభ్యంగా మనకి నేచర్ నుంచి దొరికినవే ఈ రెసిస్టరు, ఇండక్టరు, కెపాసిటరు. మరి ఇవి ఎలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాయో మనం చూస్తూ వస్తున్నాం. వీటి రోల్ ఎంతో ప్రాముఖ్యం. ఇవి బేసిక్ సర్క్యూట్ ఎలిమెంట్స్. ఒక సర్క్యూట్ అనేది ఫామ్ చేయాలి అంటే ఇవి బేసిక్. వీటిని ఎప్పుడైతే ఒక ఎనర్జీ సోర్స్ తోటి ఎక్సైట్ చేసామో, ఎక్సైట్ చేయడం అంటే ఏం లేదు, కొంత ఎనర్జీ సప్లై చేయడం అంతే. ఎప్పుడైతే ఎనర్జీ సోర్స్ తోటి ఎక్సైట్ చేసామో ఆ పరిస్థితుల్లో ఇవి రకరకాల బిహేవియర్స్ చూపిస్తూ ఉంటాయి. అంటే వాటి యొక్క కాంబినేషన్ బట్టి, ఫ్రీక్వెన్సీ యొక్క వేరియేషన్స్ని బట్టి, సోర్స్ యొక్క ఫ్రీక్వెన్సీ వేరియేషన్స్ని బట్టి చూసాం కదా resonance part one part two ఎలా జరిగిందో, series resonance, parallel resonance. So ఇలా నేచర్లో ఎన్నో అద్భుతాలు ఉన్నాయి. ఆ అద్భుతాలు మన సైన్స్ ద్వారా మేళవించి వాటిని ఇంజనీరింగ్లో మరెన్నో వండర్స్గా మనం ఆవిష్కరణలు చేస్తున్నాం. వాటిలో ఒకటిగా ఈ రెజొనెంట్ సర్క్యూట్ గురించి మనం చూసాం.